మాట్లాడు సార్.
నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మేడము కారణము ఇప్పుడు పదమూడవ తారీఖు నాడు జనరల్ ఎలక్షన్లు ఉన్నాయి. దాని సందర్భంగా మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో కొన్ని విషయాలు మనం చర్చించుకోవాలనే సదుద్దేశంతో ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. అయితే ముఖ్యంగా భారతదేశంలో మనందరం కూడా ఉన్నాం. అయితే ముఖ్య కారణం ఏంటంటే భారతదేశం, ఇండియా మొత్తం కూడా కలిసికట్టుగా ఉండాలనే సదభిప్రాయము రాహుల్ గాంధీ గారికి ఉన్న విషయం మనందరికీ తెలుసు. కొన్ని పార్టీలు మత ఉన్మాదంతో కొన్ని విషయాలను హిందువులను ఇంకా వేరే వాళ్ళను విభజించే విధంగా వాళ్ళు ముందుకు పోతున్న విషయం మనందరికీ తెలుసు. దానికి మేము కూడా హర్ట్ అయ్యి ఏ పార్టీలో ఉన్నా భారతదేశాన్ని ఐకమత్యంగా ఉంచాలనే సదుద్దేశంతో మేమందరం కూడా వేరే పార్టీలు ఉన్న వాళ్ళమే, వేరే పార్టీకి సేవ చేసిన వాళ్ళమే. మాకు వైశ్యులకు మంచిగా అవుతుందనే ఉద్దేశంతో వేరే పార్టీకి పోయినాము, వేరే పార్టీ నుంచి మళ్ళీ వచ్చినాం. మేము ఇంతకుముందు కూడా అందరం కూడా కాంగ్రెస్ కాంగ్రెస్కి సేవ చేసిన వాళ్ళమే. అయితే ఈరోజు ఐకమత్యంగా భారతదేశం ఉండాలనే సదుద్దేశంతోనే మేము సదుద్దేశంగా సదుద్దేశం మాది. అయితే రాహుల్ గాంధీ గారు చేసినటువంటి జోడో యాత్ర మా అందరి మనసులను కూడా రంజింపజేసింది. ఎందుకంటే భారతదేశం అనేది ఒకే విధంగా ఉండాలి, అందరం కలిసికట్టుగా ఉండాలి అనే దాని మీద మేము వాళ్లకు ఆకర్షితులమయ్యి మేము మళ్ళీ మా సొంత పార్టీలకు రావడం జరిగింది. ఇప్పుడు మా మా ఉద్దేశం ఏంది అంటే మా దాంట్లో అందరు చిరు వ్యాపారులే, నైంటీ పర్సెంట్ చిరు వ్యాపారులు, ఒక పది పది పర్సెంట్ మాత్రమే పెద్ద వ్యాపారులు. ఈ పది సంవత్సరాల నుంచి మేము అబ్జర్వ్ చేస్తున్నాం, చిరు చిరు వ్యాపారులు ఏ విధంగా ఇంకా కిందికి పోతుండ్రు, ఇంకా కిందికి పోతుండ్రు, వాళ్ళు దుకాణం బంద్ చేసుకొని పోయే కాలం వచ్చేసింది. ఇది మాకు నచ్చడం లేదు. పెద్దవాళ్ళను ఖరీదు చేయండి, ఏమన్నా చేయండి, ఏమన్నా చేయండి, చిన్నవాళ్ళు కూడా వ్యాపారం చేసుకునే అవకాశాన్ని ఏ ప్రభుత్వాలైనా ఇవ్వాలి. మాకేందంటే కాంగ్రెస్ ప్రభుత్వము చిన్న వ్యాపారులకు కూడా మేము అండగా ఉంటాం, చిన్న వ్యాపారస్తులను కూడా మేము ఒక యాభై లక్షలు ఏదో నాకు అంత కరెక్ట్ కాదు, కానీ మొత్తం మీద చిన్న వ్యాపారస్తుల కోసం ఒక నిధిని ఏర్పాటు చేస్తుంది. ఆ నిధి ద్వారా ఏమాత్రము ఇంట్రెస్ట్ తక్కువ ఉన్న ఇంట్రెస్ట్కు ఇయ్యాలనే సదుద్దేశము కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఇప్పుడు మేనిఫెస్టోలో కూడా పెట్టిండ్రు. అయితే మా ఉద్దేశం ఏంటంటే అందరూ కూడా బ్రతకాలి ఇండియాలో, మతము కులమే కాదు, అందరూ అందరూ ఒకే విధంగా బతకాలనే ఉద్దేశం మాలో ఉంది. కాబట్టి ఆర్యవైశ్యులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మనమందరం కూడా ఇక్కడ ఎందుకు వెయ్యాలి కాంగ్రెస్ ఓటు అని చెప్పంటే, ఇప్పుడు వైశ్య కార్పొరేషన్ను కాంగ్రెస్ పార్టీ ఇంతకు ముందున్న ప్రభుత్వం ఏదైతే ఉందో అని తప్పింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నిర్దిష్టంగా వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసుకుంటూ వాళ్లకు చైర్మన్ను కూడా చేస్తూ విధి విధానాలను కూడా తయారు చేసే క్రమంలో ఈ మూడు నెలల్లోనే ఇది వచ్చింది, ఏది ఎలక్షన్ వచ్చింది. కాబట్టి ఎలక్షన్ తర్వాత ఆర్యవైశ్యులకు కానీ చిరు వ్యాపారులకు కానీ అందరికి కూడా అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ పొట్టలు పెట్టుకొని ఉంటుందా ఉంటుందనే ఉద్దేశంతో మేమందరం కూడా ఆకర్షితులమై చేశాం. కాబట్టి దయచేసి ఆర్యవైశ్యులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఈ పదమూడవ తారీఖు నాడు జరిగేటటువంటి కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి చెయ్యి గుర్తుకు వేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా మన ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు జీవన్ రెడ్డి గారు ఆరు సం ఆరు సార్లు ఆరు పర్యాయాలు ఎమ్మెల్యేగా పోటీ చేసి దిగ్విజయంగా పనిచేసిన విషయాన్ని వాళ్ళ కాన్స్టిట్యున్సీలో చాలా మందికి తెలుసు. మాట్లాడి తిరిగి అక్కడిక్కడ మేము రాజకీయంగా ఉన్నాం కాబట్టి ఆ విషయం మాకు కూడా తెలిసింది. కా ఆయన ఎంత సౌమ్యుడు అంటే చిన్న పిల్లలకు కూడా సంధించిపోయే టైపు మనిషి. కాబట్టి ఆయన గుణగణాలు ఆయన అన్నీ కూడా చూసి మేము ఆకర్షితులమై తప్పకుండా అలాంటి మంచి వ్యక్తులు గెలిచినట్టుంటే మనకు అందరికి కూడా సత్ప్రయోజనం కలుగుతుందనే ఉద్దేశం మన మాలో ఉంది. మీకు కూడా సవినయంగా విన విన్నవించుకోవడం ఏంటి అంటే తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి చేయి గుర్తుకు ఓటేయవలసిందిగా, జీవన్ రెడ్డి గారిని బలపరచవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై వాసవి మాత, జై హింద్, జై కాంగ్రెస్.
గెలిచిన తర్వాత వంద రోజుల లోపలనే మా ఆర్యవైశ్య కార్పొరేషన్ను ఏర్పాటు చేయనందుకు ముఖ్యంగా మా జిల్లా ఆర్యవైశ్య మహాసభ తరఫు నుంచి మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంకోటి, ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఎలక్షన్లు జరుగుతున్నాయి. పదమూడవ తారీఖు నాడు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి నిజామాబాద్ జిల్లా నుండి జీవన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున. కాబట్టి మా వైశ్యులంతా కూడా ఎవరు ఎవరైతే మాకు కార్పొరేషన్ ఇచ్చారో వాళ్ళ కృతజ్ఞతగా ప్రతి మండలంలో కానీ డిస్టిక్ మొత్తం లోపల ప్రతి మండలి అత్యధిక మెజార్టీతో జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మా ఆర్యవైశ్యులంతా కోరుకుంటున్నాం. కాబట్టి జీవన్ రెడ్డి గారు జగిత్యాల్లో మన నిజామాబాద్ కన్నా ఎడ్యుకేషన్ సిస్టంలో చాలా బాగా చేశాడు. ఎందుకంటే మొన్న మేము కలిసి మాట్లాడాము, జీవన్ రెడ్డి గారు చెప్తుంటే మేమే ఆశ్చర్యపోయాము. ఎంత పెద్ద నిజామాబాద్ జిల్లాకు ఎడ్యుకేషన్లో అంత ప్రాముఖ్యత లేదు. కాబట్టి ఎడ్యుకేషన్లో తరపు ఎడ్యుకేషన్ తరపు నుంచి కానీ మరియు ఇండస్ట్రీలు తీసుకురావడంలో కానీ జీవన్ రెడ్డి గారు మా అందరికీ హామీ ఇచ్చారు. ఎందుకంటే ఇండస్ట్రీస్ ఉంటేనే మా డిస్టిక్ ఇంకా డెవలప్ అవుతుంది. ఇప్పటిదాకా ఎంతమంది రాజకీయ నాయకులు వచ్చినా కానీ ఇండస్ట్రియల్ పరంగా నిజామాబాద్లో డెవలప్ చేసింది ఏం లేదు. కాబట్టి జీవన్ రెడ్డి గారు వస్తే సెంట్రల్ నుంచి పెద్ద పెద్ద ఇండస్ట్రీలు తీసుకొచ్చి నిజామాబాద్ను డెవలప్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జీవన్ రెడ్డి గారికి కృతజ్ఞతగా మా ఆర్యవైశ్యులంతా కూడా ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
నేడు ఆర్యవైశ్య సోదరి సోదరిమణులకు తెలియపరచనిది ఏమనగా, నేడు పదమూడో తారీఖు సోమవారం రోజు జరగబోయే ఎంపీ ఎలక్షన్లలో జీవన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతూ ఆర్యవైశ్య తరపున ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు రా మన రోశయ్య గారు, మా భీష్మ పితామహుడు రోశయ్య గారు, ఆయన కోరిక మేరకు రాజశేఖర రెడ్డి మా ఆర్యవైశ్య వాసవి మాత, మా కులదైవమైనటువంటి మందిరాలను ఎండోమెంట్కు చేయాలని తలిసినప్పుడు రోశయ్య గారి విజ్ఞప్తి మేరకు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మా కులదైవమైనటువంటి వాసవి మాతను ఆ ఎండోమెంట్ నుంచి తీసివేయడం జరిగింది. దానికి నిదర్శనంగా కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటో తెలియడం కూడా జరిగింది ఆ రోజు. అదే ఆ దాంట్లో భాగంగా నేడు పది సంవత్సరాలలో మా ఆర్యవైశ్యులకు ఏ పార్టీ కూడా ఏమి చేసిన దాఖలాలు లేవు.
కావున ఈరోజు రేవంత్ రెడ్డి గారు రాగానే ఆర్యవైశ్య కార్పొరేషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం కాదు, దాంట్లో చైర్మన్గా కూడా వారు నియమించడం జరిగింది. నియమించగానే విధి విధానాలు రూపొందించేసరికి ఈ ఎంపీ ఎలక్షన్లు రావడం జరిగింది. రా దాంట్లో భాగంగా కొంచెం దాన్ని నా ఆపడం జరిగింది కొద్ది కొద్ది రోజుల వరకు. ఈ ఎంపీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత దాని విధి విధానాలు ఇస్తూ మన ఆర్యవైశ్యులకు నిధిని కూడా ఏర్పాటు చేస్తూ ఆర్యవైశ్యులను అభివృద్ధి చేసే పదంగా మన రేవంత్ రెడ్డి గారు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాడు. కాబట్టి దాన్ని ఉద్దేశించి మనము ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలి. కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఎలక్షన్లో నిలబడ్డటువంటి అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఆర్యవైశ్యులకు ఎంతైనా ఉంది అని చెప్పి ఈరోజు జిల్లా మాజీ అధ్యక్షులు మరియు అధ్యక్షులు మోటూరు మురళి గారు మరి పెద్దలందరూ కలిసి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి వారికి మద్దతును తెలపడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఇవాళ ఈరోజు బీజేపీ పార్టీ కుల మతాలను రెచ్చగొడుతూ ఎన్నో రకాలుగా వ్యాపారాలను పెద్దలకు అప్పగిస్తూ చిన్న వ్యాపారులను కిందికి అనగదొక్కుతున్నటువంటి ఏదైతే ఉందో మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఈ చిరు వ్యాపారస్తులు ఎక్కడ వెళ్ళాలి? వీరందరూ ఇలా చేస్తూ పోతే బాగుంటుంది. కాబట్టి మన రాహుల్ గాంధీ గారు దీన్ని చిన్న వ్యాపారులకు కూడా ఏదో రకంగా మంచి చేయాలనే ఒక ఉద్దేశంతో వారికి కూడా హెల్ప్ చేస్తానని చెప్పడం జరిగింది. చిరు వ్యాపారస్తులు ఎక్కువ మటుకు ఆర్యవైశ్యులలో ఉన్నారు కాబట్టి ఆ ఆర్యవైశ్యులకు లాభం జరుగుతుందనే ఉద్దేశంతో ఈరోజు మేమందరము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. దాంట్లో భాగంగానే రాహుల్ గాంధీ గారికి కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు కానీ మా ఆర్యవైశ్యులను కూడా యథావిధిగా ముందుకు తీసుకెళ్తూ మరి ఒక విషయం ఈ ఈ మీడియా ద్వారా తెలియపరుస్తుంది ఏమనగా, ఇవాళ నిజామాబాద్కు తలమానికమైనటువంటి గంజి వ్యాపారం, ఈ గంజి వ్యాపారం అనేటువంటిది దెబ్బతినడం జరిగింది. గత ప్రభుత్వాలకు గంజిలో నుండి కూడా మేము ఈ మాలు రాకపోవడానికి చాలా కష్టమవుతున్నది. ఆ మాలు వచ్చినట్టయితే నిజామాబాద్ చాలా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాల్సిందిగా ఇప్పుడు కాబోయే ఎంపీ జీవన్ రెడ్డి గారికి మరియు ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలందరికీ మరియు రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ జై శ్రీరామ్.
నమస్కారం. మరి నేటి ప్రెస్ కాన్ఫరెన్స్కు మరి జిల్లా అధ్యక్షుడు మోటూరు మురళి గారు, అలాగే మాజీ అధ్యక్షుడు రంగ పురుషోత్తమ గారు, మరి సెక్రటరీ గారు పురుషోత్తం గారు, మా మిత్రుడు జగనన్న మరియు మా వార్ష సభ్యులందరూ కూడా ఈరోజు ప్రెస్ మీట్ మీట్ పెట్టడానికి కారణం ఒకటే, ఇంతకుముందు కూడా పెద్దలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఫస్ట్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారికి మా ఆర్యవైశ్య సంఘం తరఫున ఫస్ట్ అందరి ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఒక వైశ్య కార్పొరేషన్ కావాలని గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మరి ఆర్యవైశ్యులు అడుగుతూ ఉన్నారు. మరి వారు వారి ఎలక్షన్ టైంలో వారు చేసిన పాదయాత్రలో మరి కొంతమంది ఆర్యవైశ్యులు కలిసి అన్న రేవంత్ అన్న మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని వారికి సూచించడం జరిగింది. వారు మరి అప్పుడు చెప్ తెలియడం జరిగింది, ప్రభుత్వం ఏర్పాటు చేయగానే మరి ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేద్దాం. మరి మాట తప్పకుండా మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ఆర్యవైశ్యుల తరఫున మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు రేపు జరగబోయే ఎలక్షన్ పదమూడవ తారీఖు జరగబోయే ఎలక్షన్లో మరి ఆర్యవైశ్యులు కూడా ఇప్పుడు పెద్దలు చెప్పిన విధంగా కొన్ని వ్యాపార వస్తువులు, వైశ్యులు అంటేనే కిరాణా వ్యాపారం, మీరు అందరికీ తెలుసు, మీడియా సోదరులకు తెలుసు, అందరికీ తెలిసిన విషయమే. వైశ్యులు అంటే కిరాణా షాప్ అనే బ్రాండ్ ఉన్నది. కిరాణా దుకాణం ఎక్కడ పోయినా కానీ అరే ఇది వైశ్యులు అనే మాట సంభవిస్తుంది. కాబట్టి మరి అటు వ్యాపారాలు మరి బీజేపీ ప్రభుత్వంలో మరి ఇట్లాంటి కొన్ని పెద్దలకు అప్పడం జరిగి అప్ప అప్పచేయడం జరిగింది. తద్వారా మరి వ్యాపారస్తులు రోజు రోజు కుంగిపోయి మరి వారు వారి కుటుంబ పోషణ చేసే పరిస్థితి కూడా పోతుంది. కాబట్టి మరి వారు మరి రాహుల్ గాంధీ గారు మరి ఇట్లాంటి వ్యాపారస్తులకు మరి తన పురుషోత్తమని చెప్పిన విధంగా మరి కొద్దిగా లోన్ ఫెసిలిటీ కల్పించడం జరిగింది, చేస్తామని మేనిఫెస్టో చెప్పడం జరిగింది. మరి అదే వస్తే కూడా అందరికీ కూడా ఆర్యవైశ్యులందరికీ కూడా బాగుంటుంది, వారి జీవితాలు వారి పోషణ కూడా బాగుంటుందనే ఉద్దేశంతో మరి ఆర్యవైశ్యులందరికీ కూడా మరి ఖచ్చితంగా రేపు జరగబోయే ఎలక్షన్లో నిజామాబాద్ జిల్లానే కావచ్చు, రాష్ట్రం అంతా కూడా మరి కాంగ్రెస్ సపోర్ట్ చేసి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని మరి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా తెలియడం జరుగుతుంది. మరి ముఖ్యంగా నిజామాబాద్ అర్బన్ పట్టణంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరూ కూడా మరి ఈ విషయాన్ని గట్టిగా అబ్జర్వ్ చేసి మరి మనకు జరుగుతున్నటువంటి అన్యాయం వ్యాపారంలో భాగంగా వస్తారని అన్నట్టు వారి గంజిలో మరి దాదాపు నైంటీ పర్సెంట్ అందరు కూడా వైశ్యుల వ్యాపారస్తులు. కాబట్టి గంజిలకు కూడా మరి ఆ మాల్ రావకపోవడం, కొన్ని దుకాణాలు కూడా తీయడం జరిగింది. తద్వారా అందులో పనిచేసిన ఎంప్లాయీస్ కూడా కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి మనం అందరం ఆర్యవైశ్యులు కలిసికట్టుగా నిజామాబాద్ జిల్లా ఆర్యవైశ్య వైశ్యులందరూ కూడా కాంగ్రెస్ సపోర్ట్ చేసి జీవన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై వాసవి మాత.
ఇస్తున్నాం. కానీ కులం వైజ్ కానే కాదు ఆ విషయం.
గతంలో కూడా మాజీ ఎమ్మెల్యే అభివృద్ధి పని చేశారు కదా సార్.
అభివృద్ధి పనుల విషయం ఎంత చేసినా తక్కువనే. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి ఏదైతే చేసిందో యాభై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి చేస్తే కూడా కళ్ళు మూసుకున్న వాళ్ళు ఏం చేయలేదని చెప్పి అనే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. వాళ్ళ విజ్ఞత ఏంటో మాకు తెలియదు, కానీ వాళ్ళ విజ్ఞత కానే కాదు అది. కాంగ్రెస్ పార్టీ పునాదులు వేస్తేనే ఈరోజు మనము అందరం కూడా ఈ విధంగా ఉన్న విషయాన్ని మనం అందరం కూడా గ్రహించాలి.
ప్రెస్ మీట్కి వచ్చిన మీడియా మిత్రులకు మరియు మా వైశ్య జిల్లా అధ్యక్షుడికి మరియు మాజీ అధ్యక్షులకు అందరికీ నా యొక్క నమస్కారం చెప్తూ, మొట్టమొదటి కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే మా వైశ్య కార్పొరేషన్ డిక్లేర్ చేసినందుకు మా స్టేట్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారికి మరియు వాళ్ళ మంత్రుల అందరికీ నా యొక్క శుభాభివందనాలు చెప్తూ, ఇంత ఇంతవరకు మా వైశ్య కార్పొరేషన్గా గుర్తు పదేళ్ల నుంచి పోరాటం చేసిన ఇప్పుడు మనకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు చెప్తూ, ఈ వచ్చే పదమూడవ తారీఖు ఎలక్షన్లో మనము ఆ వైశ్య కార్పొరేషన్ ఇచ్చినందుకన్నా మనం అందరము జీవన్ రెడ్డికి ఓటేసి మనము అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నా మనసారా నేను కోరుతున్నాను.